నీ వ్యక్తిగత కుటుంబ జీవితంలో అన్ని కోల్పోయినావు. బలహీనమైన స్థితిలో ఇక్కడికి వచ్చినావు. నిరీక్షణ లేదు నీకు. దుఃఖ సాగరంలో మునిగిపోయిన స్థితిలో ఎటు వెళ్ళాలో అర్థం కాలేని అయోమయం. కానీ భయపడకు బిడ్డా, ఈ యాభై దినాలు నీకోసమే. బలహీనమైన నిన్ను బలపరచడానికే, పదరీ వృక్షం క్రింద కూర్చున్న నిన్ను మరలా లేవనెత్తటానికే బిడ్డ. ఏడ్చి ఏడ్చి అలిసిపోయినావా? ఎటు తోచని స్థితిలో ఉన్నావా బిడ్డ? భయపడకో. ఈ రాత్రి ప్రభు నిన్నే దర్శిస్తుండగా రెండు చేతులు పైకెత్తుదాం, తలలు పైకెత్తుదాం, కళ్ళు మూసుకుందాం.